Welcome back to our channel KV Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే క్యాప్సికమ్తో బజ్జీలు చేసుకోబోతున్నాం అండి. నిజమే అండి, మీరు విన్నది, క్యాప్సికమ్తోనే బజ్జీలు చేసుకోబోతున్నాం. ముందుగా క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న సైజులో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పైనది తీసేసి ఇలా లోపల ఉన్న గింజలు మొత్తం ఇలా చాకుతో మొత్తం తీసేసుకోవాలండి. చూసారా, ఇలా ఉండాలి మొత్తం, ఎక్కడ విత్తనాలు లేకోకుండా క్లీన్గా తీసేసుకోవాలి. సో ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే 2 కప్పుల శనగపిండి తీసుకున్నా అండి. శనగపిండిలో ఇప్పుడు ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మరి ఎక్కువగా ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం పిండి అనేది చూసుకొని కలుపుకోవాలండి. చూసారా, ఇలా అయితే పిండి కన్సిస్టెన్సీ బాగా వచ్చింది ఇప్పుడైతే. సో ఇలా ఉండాలి మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది. సో ఇప్పుడైతే స్టవ్ పైన బాండ్లీ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న క్యాప్సికమ్ని పిండిలో ముంచుకొని ఇలాగ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారా, చాలా బాగా ఉంటాయండి. మీరు కూడా వర్షం వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు తినే మిరపకాయ బజ్జీలు, ఆనియన్ బజ్జీలు, తర్వాత పొటాటో బజ్జీలు ఇలా కాకుండా ఇలా ఒకసారిగా ట్రై చేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారిగా ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. చూసారా, బజ్జీలు అయితే గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి అదే ఆయిల్ మనకు ఉంది కాబట్టి స్టవ్ పైననే అదే ఆయిల్లోనే ఇప్పుడు కొన్ని పల్లీలు తీసుకొని వేయించుకోవాలండి. పల్లీలు ఎందుకంటే స్టఫింగ్ కోసం అండి. సో అందుకని పల్లీలు ఇలాగ ఆయిల్లో వేయించుకున్న తర్వాత పక్కన తీసుకొని ఉల్లిపాయలు అనేది ఒక పెద్ద సైజు తీసుకొని చిన్నగా తరుక్కోవాలి. కొత్తిమీర ఇలా మూడు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఈ స్టఫింగ్ అనేది మనం క్యాప్సికమ్ మధ్యలో పెట్టేసుకొని వెళ్ళాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా క్యాప్సికమ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.